2010లో అయిందమ్మా మ్యారేజ్?
10 కాదు సార్, 22 సార్.
సారీ 20. ఆ పెళ్ళి ఎప్పుడు అయింది?
22లో, 22నే ఫిబ్రవరి.
అంతకుముందుది?
మంచి తేడాలో చేసుకున్నాడు సార్.
2 నెలల తేడాకి అటు ఇటు చేసేసుకున్నాడు.
అంతేనా?
అంత ధైర్యం ఏంటి అబ్బాయికి?
తెలీదు మేడం.
ఇంకేం కేసులు వేసారమ్మా మీరు?
ఆ 2 కేసులో పెట్టాము.
ఏదో ఒకసారి ఇవ్వండి అబ్బా.
ప్రెగ్నెన్సీ లేదమ్మా వాళ్ళు?
లేదు సార్.
అసలు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఉన్నాం కానీ లేదు మేడం ప్రెగ్నెన్సీ.
ఇప్పుడు ఈ థర్డ్ మ్యారేజ్ చేసుకున్నారు అనేది నిజమేనమ్మా?
నిజమే సార్. నాకు థర్డ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్సే నాకు కాంటాక్ట్ అయ్యి ఫొటోస్ అవి పంపించారు మేడం.
ఆ ఫోటోలు ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు?
మీకు పంపించడం ఏంటి?
ఇప్పుడు ఉన్నాయి?
అంటే వాళ్ళకి తెలుసు మ్యారేజ్ నన్ను చేసుకున్నాడు అని.
మరి ఏదైనా మళ్ళీ వాళ్ళ కూతుర్నిచ్చి మరీ చేసుకున్నారు.
వాళ్ళు చేయలేదు మేడం. తినే వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి చేశాడు.
పెళ్లి చేసుకున్నారు.
ఆర్య సమాజ్‌లో.
అక్కడ కూడా కిడ్నాపే, అంత అన్ని కిడ్నాప్లే అంతే కదా?
ఆ!
లేపుకుని రావటం, పెళ్లి చేసుకోవటం.
అవును సార్. ఆ అమ్మాయికి అన్నీ తెలిసి చేసుకుంది.
ఆ అమ్మాయికి తెలుసు కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులకి ఏమీ తెలియదు.
ఫస్ట్ హస్బెండ్ వైఫ్తో కలిసి ఉంటున్నాడా?
ఇప్పుడు లేడు మేడం.
ఆవిడని వదిలేసి ఎంతకాలం అయింది?
సేమ్ ఇప్పుడు థర్డ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని ఎప్పుడైతే తెలిసిందో మా ఫస్ట్ అమ్మాయికి నాకు అప్పుడే వదిలేసిండు.
సో ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చాడమ్మా?
లేదు సార్.
ఆ అమ్మాయికి ఇవ్వలేదు, నీకు డైవర్స్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
సో ఎవరికి డైవర్స్ లేదు. థర్డ్ మ్యారేజ్ అయితే చేసుకున్నాడు.
అవును సార్.
ఫస్ట్ అమ్మాయి అయితే కనుక కాంటాక్ట్లో లేదు, అతను కావాలని ఆ అమ్మాయి కోరుకోవట్లేదు,
అది నాకు తెలీదు సార్. ఫస్ట్ అమ్మాయి ఏమనుకుంటుందో నాకు కాంటాక్ట్
నువ్వైతే కావాలనుకుంటా.
సరే, నిన్ను థర్డ్ అమ్మాయి కాంటాక్ట్ అయినప్పుడు నువ్వు ఫస్ట్ అమ్మాయిని కాంటాక్ట్ అవ్వచ్చు కదా.
ఆ అమ్మాయి కాంటాక్ట్ అవ్వట్లే మేడం. నేనే బై మిస్టేక్ ఏదో చేసినట్టు ఆ అమ్మాయి నాతో కాంటాక్ట్.
కాదు, మీకు పెళ్ళి రిజిస్ట్రేషన్ అయిందా?
అహా! లేదు మేడం. టెంపుల్‌లో అయ్యింది.
ఫోటోలు ఉన్నాయా?
ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! ఫోటోస్ ఉన్నాయి.
ఇది దండలు మార్చుకుంటున్న ఫోటోలు ఉన్నాయా?
ఫస్ట్ అమ్మాయి ఉన్నాయి, నావున్నాయి, థర్డ్ అమ్మాయి.
ఎవరన్నా సాక్షులు వచ్చారా మీ పెళ్ళికి?
మహిళా సంఘాల వాళ్ళు ఉన్నారు సార్.
ఓ ఓకే, గట్టిగానే అయింది.
ఓ,
కాదమ్మా, లవ్ మ్యారేజ్కి మహిళా సంఘాల వాళ్ళు వచ్చి ఉన్నారా?
వాళ్ళని కాంటాక్ట్ అయ్యాం మేడం ఇద్దరమే.
ఆర్య సమాజ్లో పెళ్లి చేశారా?
ఆహా! టెంపుల్‌లో చేశారు మేడం.
ఈ అబ్బాయికి అంత ధైర్యం ఏంటి?
సరే, ఇదేదో 22 పంచాయతీ, 23, 24, 25, 3 years అయిపోయింది. ఇంకెవరిని పెళ్లి చేసుకోలేదా? ఇదేదో వదిలించుకొని లైఫ్ చూసుకోవాలి కదా.
తను డైవర్స్ ఇయ్యమన్నా ఇయ్యట్లేదు మేడం. రీసెంట్‌గా స్టేషన్‌లో కంప్లైంట్ ఇచ్చాను. ఇస్తే ఎఫ్ఐఆర్ అయితదమ్మా, కోర్టుకెళ్తది, కోర్టులో తేల్చుకోండి అంటున్నాడు ఎస్ఐ. కానీ నాకు స్టేషన్‌లో న్యాయం జరగట్లేదు మేడం.
ఓహో, అతన్ని పిలిపించేసి నీకు డైవర్స్ ఇప్పిస్తే చాలా.
డైవర్స్ కావాలి మేడం.
అతను వద్దు నీకు.
నువ్వు డైవర్స్ కేసు వేసావుగా,
ఏసినా కూడా నాకు అక్కడ కూడా ఎలాంటిది జరుగుతలేదు మేడం. వస్తాడు ఒకసారి సంతకం పెడతాడు వెళ్ళిపోతాడు.
మీడియేషన్ జరిగిందా డైవర్స్ కేసులో? కౌన్సిలింగ్ జరిగిందా?
లేదు మేడం.
యాక్చువల్ కౌన్సిలింగ్ ఉంటుంది, మరి మీరు కౌన్సిలింగ్ అడిగి మీ మ్యూచువల్ చేయించేసుకుంటే అయిపోద్ది కదా.
తను అవి కూడా నేను ఇవ్వను అంటున్నాడు మేడం.
వాళ్ళ అడ్వకేట్ ఉన్నాడా?
తను ఎవరో హైకోర్టు లాయర్‌ని పెట్టుకొని ఆడుతున్నాడు మేడం గేమ్ మొత్తం.
Second marriage high court lawyer వచ్చి ఫైటింగ్ చేస్తున్నాడా సెటిల్మెంట్ చేయకుండా?
అంటే వాళ్ళ ఫ్రెండ్‌కి చెప్తున్నాడంట మేడం. స్టేషన్ బెయిల్ తీసుకొని వచ్చాను, హైకోర్టు లాయర్ చూసుకుంటున్నాడు నాది.
ఇప్పుడు అతను ఇంకో పెళ్లి చేసుకోకుండా ఉన్నట్టుగా అయితే ఈరోజు మా దగ్గరికి వచ్చి ఉండేదానివా?
సార్ నేను తను మ్యారేజ్ చేసుకున్నా చేసుకోకపోయినా నేను వద్దామనే కాంటాక్ట్ అయ్యాను సార్.
అలా కదా, డైవర్స్ గురించి కావాలని ఫైట్ చేసి ఉంటేదాను, లేదంటే అప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది కాబట్టి నాకు ఇంకా అతను వద్దు, నాకు డైవర్స్ కావాలని అడుగుతున్నావు.
అవును సార్. తను థర్డ్ మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి నాకు వద్దని.
థర్డ్ మ్యారేజ్ చేసుకోకుండా ఎక్కడో గాలివాటం అలా తిరిగినా పర్లేదా నీకు?
తిరగడం అంటే సార్ తను
అసలు ఫస్ట్ మ్యారేజ్ దాచిపెట్టినందుకే నువ్వు డైవర్స్ అడగాలి.
2 నెలలకే వచ్చావు కదా బయటికి, ఫస్ట్ మ్యారేజ్ తెలిసిందని.
వచ్చేసాను మేడం కరెక్టే. కానీ ఫస్ట్ అమ్మాయికి నాకు డైవర్స్ ఇచ్చినా అని చెప్పిండు మేడం, వాళ్ళ డాడీని తీసుకొచ్చి.
ఓహో,
ఫస్ట్ అమ్మాయికి డైవర్స్ ఇచ్చాను, ఆ అమ్మాయితో కలిసిలేను నేను.
ఆ పేపర్స్ చూపెట్టని అడగలేదు.
అది ఎంతకాలం ఉన్నారు మరి అలాగా పెళ్ళయ్యాక?
నువ్వేమన్నావు? ఇందాక అసలు అబ్బాయి మ్యారేజ్ గురించి నాకు 2 months తర్వాత తెలిసిందండి అన్నావు. మరి ఇప్పుడు మా నాన్నకి తెలుసండి అంటావేంటి?
వాళ్ళ నాన్నకు మేడం, వాళ్ళ నాన్న వచ్చి
మూడో అబ్బాయి వాళ్ళ నాన్నకి, మూడో అమ్మాయి వాళ్ళ నాన్నకి.
వాళ్ళ నాన్నకు తెలిసి వాళ్ళ నాన్న వచ్చి
ఇప్పుడు ఈ మూడో పెళ్లి ఫోటోలు ఉన్నాయమ్మా నీ దగ్గర? చూపెట్టు.
ఆ అమ్మాయి డైవర్స్ కేసు వేసిందా?
లేదు మేడం, వెయ్యలేదు.
మరి ఆ అమ్మాయి ఏం చేస్తుంది?
ఈ అమ్మాయికి తెలీదు, అమ్మాయి ఆంటీ అంటున్నట్టు ముట్టి ముట్టినట్టు ఈ అమ్మాయితో మాత్రం జత కలగట్లేదు వాటితో ఫైట్ చేయడానికి, అంతే కదమ్మా?
మూడో అమ్మాయి కూడా నీకు హెల్ప్ చేయట్లేదా?
ఆ అమ్మాయి రిటర్న్ నాకే ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తుంది మేడం.
ఏమని? నువ్వెందుకు కల్పించుకుంటున్నావనా?
నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావు నా భర్తని.
అమ్మ ముందు అయిపోయింది కదమ్మా మీది, నువ్వేం చేయగలవు? పాస్ట్ని మార్చలేవు కదా.
అంతే, వాళ్ళు నోటికి వచ్చినట్టు వాడతారు వాళ్ళు. ఇంకా అక్కడైతే పెద్దోళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళైతే లేచిపోయి పెళ్లి చేసుకున్నారు.
టూ మచ్.
వీడేంటమ్మా రేస్ గుర్రం, అసలు ఇంత ధైర్యం వీడికి, అసలు ఆడ ఎనర్జీ ఏంది? ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయా?
ఇది అమ్మాయి
ఆ ఫోటో చూపెట్టు.
చూపించింది
కాదు, ఆ థర్డ్ మ్యారేజ్ ఉందా?
థర్డ్ మ్యారేజ్ది
ఏ చూడండి, ఏం చేస్తాడమ్మా ఇతను?
ఇప్పుడు ఆర్గానిక్స్ దాంట్లో జాబ్ చేస్తాను.
ఎక్కడే ఆర్గానిక్స్?
రామంతపూర్ సైడ్ అని తెలిసింది సార్.
ఇది కూడా ఆర్య సమాజ్ పెళ్ళి, మామూలు పెళ్ళి ఒకటి చేసుకునేటట్లేడు వీడు.
ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారా అని అడుగుతున్నా.
కలిసే
కలిసే ఉన్నారా? మరి ఈ అమ్మాయిని పట్టుకుని 4 వీక్తే అయిపోద్దిగా.
అసలు ఆ అమ్మాయిని స్టేషన్ కాడికి తీసుకురావట్లేదు మేడం. నేను ఎస్ఐని అడిగినా కూడా అమ్మాయి ఎందుకు వస్తుంది అమ్మ, అమ్మాయి రాదని మాట్లాడుతున్నా.
నువ్వు వర్క్ ప్లేస్కి వెళ్ళమ్మా, ఆఫీస్కి వెళ్ళి అక్కడ.
యాక్చువల్లీ నీకు ఫస్ట్ వైఫ్ హెల్ప్ చేస్తే స్ట్రాంగ్ కేసు ఇది.
ఆ అమ్మాయి అసలు హెల్ప్ చేసేటట్టు ఏం కనిపించట్లేదు మేడం.
ఆ అమ్మాయి జాబ్ చేసుకుంటుందా? పోనీ ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ పేరెంట్స్ దగ్గరైనా?
వరంగల్లోనే మేడం.
ఓహోహోహో.
ఇవన్నీ బాగానే సంపాదించారు మా ఫోటోలు.
అంటే అక్కడ థర్డ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ పంపించారు మేడం.
ఈ అంగీకార పత్రం ఏంటి, ఎవరిది ఇది?
ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది సార్, ఫస్ట్ అమ్మాయి.
ఈ అమ్మాయి ఎందుకు ముందుకు రావట్లేదు ఇప్పుడు? ఇదేంటి సుందరయ్య నగర్లో నిచ్చి పెళ్లి కొడుకు ఇతనేనా? పేపర్లో కూడా వచ్చిందా?
పేపర్కి వచ్చింది, న్యూస్లో కూడా వచ్చింది మేడం.
3 పెళ్లిళ్ళు చేసుకుని మరో యువతతో ప్రేమైన, ఒకరికి తెలియకుండా ఒకరితో అద్దెల్లో కాపురం, మీడియా ఎదుట మూడో భార్య తల్లిదండ్రుల ఆవేదన. ఎవరు మూడో భార్య తల్లిదండ్రులు? మరి నువ్వు వాళ్ళు బాధపడట్లేదు, వాళ్ళు హ్యాపీ అని అన్నా?
లేదు సార్, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్సే పేపర్కి వాటికి.
ఆ అమ్మాయే రెబెల్గా అయ్యి వెళ్ళిపోయి చేసుకుంది.
మీడియా ఎదుట మూడో భార్య తల్లిదండ్రులు, ఓహో ఈవిడేమి కాదు, ఈవిడ హ్యాపీ అనమాట. అమ్మో అన్ని పేపర్లు వచ్చిందిరా.
అదే వాళ్ళు కిడ్నాప్ కేసే వేశారు అన్నారు కదా.
వాళ్ళు కిడ్నాప్ కేసు ఒకటి కొట్టుకున్నారు మేడం, వాళ్ళు వీళ్ళు కొట్టుకొని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ అయ్యారు వాళ్ళు వీళ్ళు. అయితే వాళ్ళు చెప్పారంట, మేము బాగానే చూసుకుంటాము, మా అబ్బాయికి మ్యారేజ్ కాలేదు, అవి షార్ట్ ఫిలిమ్స్ అని చెప్పారంట.
ఓర్ని.
అమ్మ, కాశీబుగ్గ సుందరయ్య నగర్కు చెందిన రాజు సుప్రియ ప్రేమించుకుని 2022లో ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. వైవాహిక జీవితం 2 ఏళ్ల వరకు సాఫీగా సాగింది. శ్రావణిని రెండో వివాహం చేసుకోగా వారి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు ఇచ్చాడు.
విడాకులు ఇయ్యలేదు.
మరి పేపర్లో విడాకులు ఇచ్చాడు అని వచ్చింది.
ఇచ్చాడని పెట్టారు సార్, కానీ డైవర్స్ అనేవి నాకు ఇప్పటి వరకు రానే రాలేదు.
నీకు రాకపోతే రాకపోయినాయి. ఆ ఫస్ట్ మ్యారేజ్ విడాకులు అయినాయి అని ఒప్పుకుంటే నువ్వు లీగల్ గా వ్యాలిడ్ అవుతావు. సెకండ్ థర్డ్ ఆవిడ మీద నువ్వు కేసు వేయొచ్చు. మరి అదేదో కనుక్కోపోయావా?
ఆ అమ్మాయి అసలు నాకు కాంటాక్ట్ అవ్వట్లేదు మేడం.
ఎందుకంటే ఆ అమ్మాయి డైవర్స్ తీసుకొని ఉంటది, లేకపోతే కాంటాక్ట్
ఎందుకమ్మా ఇక్కడ రాశాడు మేడం, ఏది మూడో పెళ్లి చేసుకున్నట్టుగా తెలియడంతో తన భర్త పై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని సుప్రియ పోలీసులకు ఫిర్యాదు చేసింది. మరి చేసిందిగా, ముందుకు వచ్చిందిగా.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది. పోలీసు వాళ్ళు రమ్మన్నప్పుడు ఈ అమ్మాయి వెళ్ళట్లేదంట సార్.
ఇలా కూడా
తనకి ఫేవర్ గా మారింది అని అంటున్నారు మేడం వరంగల్లో వాళ్ళు. తనకి సపోర్ట్ చేస్తుంది ఆ అబ్బాయికి, నా దగ్గర ఇన్ఫర్మేషన్ లో తెలుసుకో.
ఇది ఫస్ట్ వైఫా?
First wife.
ఈ కొలాజ్ చేసి ఎవరు పెట్టారు? నువ్వేనా తయారు చేసింది అన్ని పెళ్లిళ్ళు?
లేదు సార్, థర్డ్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ పంపి పెట్టారు, వాళ్ళే పేపర్కి ఇచ్చారు.
వీడి కాన్ఫిడెన్స్ మెచ్చుకోవాలమ్మా అసలు.
ఏం చేస్తారులే అనుకుంటున్నట్టున్నాడు. వీళ్ళు కంగారు పడుతున్నారు అర్జెంట్ గా.
పెళ్లి కొడుకు ఒకడే, పెళ్లి కూతుర్లు మారుతా ఉన్నాయి ఫోటోలు అప్పటి నుంచి సేమ్ గెటప్. ఫస్ట్ భార్య.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.